తింటే గారెలే తినాలి, వింటే భర్త వినాలి. నమస్తే ఫ్రెండ్స్, మహాభారతం యాభై నాలుగవ ఎపిసోడ్కి స్వాగతం. కురుక్షేత్రం పదకొండో రోజు, కురుక్షేత్రం పన్నెండో రోజు. కురుక్షేత్రంలోకి కర్ణుడు రాక, కురుక్షేత్రంలోని భగదత్తుడు ప్రయోగించిన అస్త్రానికి అర్జునుడు చనిపోయే పరిస్థితి చాలా బాగుంటుంది. పూర్తిగా వీడియో చూడండి, ఒక ఫస్ట్ ఒక లైక్ కొట్టండి. అయితే భీష్మాచార్యులు మరి అస్తమించారు కాబట్టి పదకొండో రోజు కర్ణుడు రంగప్రవేశం చేస్తారు. కానీ రంగప్రవేశం చేసిన కురుక్షేత్రంలోకి అతను విజయధనస్సు అన్నీ పట్టుకొని వచ్చి ముందు భీష్మాచార్యులు అంపశయ్య మీద పడుకుంటారు. ఆయన చచ్చిపోడు, అలా ఉంటారు, ఇంకా కొన్ని రోజులు ఉంటారు. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం అవన్నీ ఉన్నాయని చెప్పి అలా ఉంటారు. ఆయన ప్రాణాన్ని వదిలేడు. ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, భీష్మాచార్య తాత, మీరు కనుక అనుమతిస్తే నేను కురుక్షేత్రానికి యుద్ధానికి వెళ్తాను, మీరు అనుమతి ఇవ్వకపోతే వెళ్ళాలంటే, లేదు లేదు వెళ్ళి యుద్ధం చేయి, నీ స్నేహితుడి కోసం నువ్వు చేస్తుంది తప్పు లేదంటారు. ఆశీర్వదిస్తారు, ఆయన వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళిపోతే కర్ణుడు వచ్చారని చెప్పి, మిత్రమా thank you so much, యుద్ధంలోకి వచ్చి ఇంకా నీదే భారం. ఇప్పుడు నాకు చిన్న డౌట్ ఉంది. ఇప్పుడు మన సర్వసైన్యాధ్యక్షుడు పదవి ఎవరైతే ఉన్నారో అది మన భీష్మాచార్యులు చని మన లేరు కాబట్టి ఇప్పుడు నీకు ఇవ్వాలా ఇంకెవరికైనా ఇవ్వాలా నువ్వే చెప్పు అంటే, ఇదిగో సి నేను గొప్పవాడిని అయి ఉండొచ్చు, మంచి యుద్ధం చేసేవాడిని అయి ఉండొచ్చు, కానీ నాకన్నా మన గురువు ఉన్నారు మన ముందు, ద్రోణాచార్యులు. ఆయన యుద్ధాలు రచించడంలో కానీ, వ్యూహాలు రచించడం కానీ, అస్త్రశస్త్రాలు వేయడంలో కానీ, అబ్బో యుద్ధ ప్రణాళికలు అల్లడంలో కానీ ఆయన గొప్ప తోపు. సో మనం ఆయన ఆయన్ని సర్వసైన్యాధ్యక్షుడిగా నియమించుకుందాం, అదే మనకి మంచిది అని చెప్తే, సో మొత్తం పాండవులు, కర్ణుడు, సారీ కౌరవులు, కర్ణుడు, ఈ గ్యాంగ్ అంతా ద్రోణాచార్యుల దగ్గరికి వెళ్ళి ద్రోణాచార్యుల గారికి నమస్కారం చేసి, ఏమయ్యా వచ్చావంటే, ఈరోజు మరి సర్వ సైన్యాధ్యక్షుడు తాతగారు చనిపోయాక మరి ఆ పదవిని మీకు ఇద్దాం అనుకుంటున్నాను, మీరు ఉత్తోత్తములు, పుణ్యాత్ములు, మళ్ళీ సీనియర్ కూడానా మా గురువులు, సో మీ ఆధ్వర్యంలో మీ అందరూ నడుద్దాం అనుకుంటున్నారు, ఏ అక్షోహిణీలు అంటానా అని మీరు ఏమంటారు అంటే, ఏం పర్వాలేదయ్యా, నువ్వు నాకు ఇచ్చిన బాధ్యతను నేను నెరవేరుస్తాను అని చెప్తా ఆయనకి కిరీటం పెట్టి మొత్తం అభిషేకం అన్నీ చేసి అన్నీ చేస్తే, ఈ దుర్యోధను చేసిన అతిథి మర్యాదలకి పొంగిపోయి ఆనందించి పరవశించి, నీకే వరం కావాలిస్తున్నాను కోరుకో దుర్యోధన అంటాడు. అక్కడ దొరికిపోయాడు. అందుకే ఆనందంలో మనం ఎప్పుడూ ప్రామిస్ చేయకూడదు. ఆనందంలో చేస్తే ఇలాగే ఉంటుంది. దొరికిపోయాడు, చచ్చింది గొర్రె. అయితే దుర్యోధన అంటారు, ఏం లేదండి, నాకు ధర్మరాజుని మీరు పట్టి తెస్తే చాలంటే, ఓ సంత అది ఎంతసేపు అర్జున్ ధర్మరాజుని పట్టేస్తాను, ఎందుకు నువ్వు పట్టాలనుకుంటావు, పిలిచి తన రాజ్యానికి సగం ఇస్తావంటే, లేదండి తను బంధించాక తనతో మళ్ళీ జోదం ఆర్పించి, జోదప్రియుడి గారితో జోదం ఆర్పించి మళ్ళీ అరణ్యవాసాలకు పంపించేస్తాను, ఎందుకంటే చాలా కష్టంగా ఉంది వాళ్ళతో పాండవులతో యుద్ధం చేయడం అంటే. అమ్మ నా కొడక, నీకు ఎంత గొప్ప ప్లాన్ ఇవయ్యా, ఓకే నువ్వు అన్నట్లు నేను ధర్మరాజుని రేపు నిన్ను బంధించి నీకు తెస్తానని చెప్తారు. సారీ ఈరోజు అంటారు. యుద్ధం స్టా పదకొండవ రోజు యుద్ధం మొదలవుతుంది కురుక్షేత్రంలోని. అంతా బాగానే ఉంటుంది. ఒక పాండవుల సేన, ఇటు కౌరవుల సేన. అయితే ఆ ద్రోణాచార్యులు వచ్చి రాగానే ఓ వీరోచితంగా పోరాడతారు. మరి మామూలుగా పోరాడరు, అంత వీరోచితంగా పోరాడితే అటు పాండవులందరినీ చల్లా చెదురు చేసేస్తుంటారు. అంటే ఫామ్లోకి వచ్చారు కదా, బాణాలు అస్త్రాలు అన్నీ వేసి చల్లా చెదురు చేసేసి పాండవుల్ని, పంచ పాండవుల్ని మొత్తం అటు ఇటు చేసేస్తారు. అటు ఇటు చేసేసాక పాయింట్ ఆఫ్ పాయింట్ బ్లాక్లోని ధర్మరాజు ఉంటే ధర్మరాజును పట్టుకుని బంధించుకొని వెళ్ళిపోతుంటారు. బంధించుకొని వెళ్ళిపోతే అందరూ ధర్మరాజుని బంధించారు, ధర్మరాజుని బంధించారు, ద్రోణాచార్యులు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, పట్టుకొని వెళ్ళిపోతున్నారు అని అనగానే శ్రీకృష్ణుడు అర్జునుడు హఠాహుట్టుగా వచ్చి దుర్యో దుర్యోధనతో యుద్ధం చేసి ధర్మరాజుని విడిపించేసుకుంటారు. సో ధర్మరాజుని విడిపించేసుకుంటే సో ఆ విధంగా పదకొండో రోజు అయితే సూర్యాస్త సమయం అవుతుంది. సూర్యాస్త సమయం అయ్యాక కథ సమాప్తం అయిపోతుంది. ఎవరు గుడారాల్లో కలిపోతారు. దుర్యోధన తెలుసు కదా, ఇంక స్టార్ట్ చేస్తారు సంటింగ్. సేమ్ భీష్మాచార్యులకి ఎలాగైతే రాత్రి వెళ్ళడు బుర్ర తినడు సంటింగే, సేమ్ ఇదే ద్రోణాచార్యులకి. అందులోనే మాట ఒకటి ఇచ్చాడు. ద్రోణాచార్యులు గుడారానికి వెళ్ళి మీరు మీరు చూస్తే నాకు మాట ఇచ్చారు ధర్మరాజును బంధిస్తారని, మీరు చూస్తే ధర్మరాజుని బంధించినట్లే బంధించి అర్జున్ రాగానే ఇచ్చేశారు ఆయనకి. ఇదే ఎక్కడ పత్యాపారం, మీరు మీరు కూడా పాండవ పక్షపాతి అంటే నాయన ఇదిగో నేను మీ తాత లాంటి వాడిని కాదు, జాగ్రత్తగా విను, నేను బంధిస్తాను అన్నాను, కానీ అర్జునుడు ఉంటే అవ్వదు, గుర్తుపెట్టుకో, అర్జునుడు నువ్వు ఉంటే అవ్వదు. నీ పని అర్జున్ని లేకుండా చేయి. కథన రంగంలోని ఇంత తోపు ఇంత సైన్యం ఉంది కదా, నువ్వు చేయలేవు అర్జున్ని కథన రంగంలో. అర్జున్ని నువ్వు దూరంగా తీసుకెళ్ళిపోయి నేను ధర్మరాజుని బంధించి తెచ్చేస్తాను, అయిపోయింది అంటే అలాగే అంటారు. ఓకే అయితే ఈ రోజు నేను అలా చేస్తాను, మీరు బంధిస్తారా? ఈరోజు బంధించేస్తాను అంటారు. అయితే బంధించేస్తాడు అంటే ఏమవుతుంది దట్ దుర్యోధనుడు ఈ గ్యాంగ్ అందరి దగ్గరికి వెళ్ళి, సీ ఇప్పుడు ద్రోణాచార్యులు ధర్మరాజుని బంధిస్తారట, కాకపోతే మనకి అర్జునుడు ఫీల్డ్లో ఉండకూడదట, అంటే కురుక్షేత్రంలో ఉండకూడదంట, ఏం చేద్దామంటే సుశర్మ అంటారు, ఇదిగో నేను త్రిగ నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, అర్జున్ని అర్జున్ రెచ్చగొడితే రెచ్చిపోతాడు, రెచ్చగొట్టడంలో దిట్ట త్రిగర్తలు. సో త్రిగర్తలు నేను ఇరవై ఇరవై ఐదు వేల మంది త్రిగర్తలను వేసుకొని, త్రిగర్తలు అంటే రెచ్చగొట్టేవాళ్ళు, ఆ రెచ్చగొట్టే రాజుల్ని తీసుకెళ్ళి నేను అర్జున్తో యుద్ధానికి వెళ్తాను. సో ఆటోమేటిక్గా రజ్జు అర్జున్ మాతో యుద్ధం చేస్తున్న సమయంలో ద్రోణాచార్యులు ధర్మరాజుని పట్టుకొని వెళ్ళిపోతారు అంటే అలాగే అంటారు. సో ఇది తెలుసుకున్న అర్జునుడు ధర్మరాజు అంటారు, ధర్మరాజు అంటారు, ధర్మ అర్జున చూడు ద్రోణాచార్యులు శపథం చేశారంటే షూర్ నన్ను ఈరోజు పట్టేస్తారు, ఈరోజు నేను పట్టేసా నేను దొరికిపోయానంటే నేను అయిపోతాను, నువ్వు నన్ను కంటికి రెప్పలా కాపాడుకోవాలి అర్జున, లేదంటే మనం ఓడిపోయే పరిస్థితి అవుతుంది అంటే, అన్న గుర్తుపెట్టుకో నేను ఉంటుండ నేను ఉంటుండగా ఫీల్డ్లో నేను ఏగ వాళ్ళనివ్వను గుర్తుపెట్టుకో అంటారు. సో పన్నెండో రోజు కురుక్షేత్రం స్టార్ట్ అవుతుంది. ఎవరి వ్యూహాలతో వాళ్ళు వస్తారు, ఎవరి ప్లాన్లతో వాళ్ళు వస్తారు, ప్లాన్లు అందరికీ తెలిసినవే. అయితే ధర్మరాజు అర్జునుడు ముందు ఉంటారు, ధర్మరాజు వెనక ఉంటారు. ఎందుకంటే కాపాడుకోవాలి కాబట్టి ఉంటారు, అంతా బాగానే ఉంటుంది. ఇటు సైడ్ కౌరవులు ఉంటారు. అయితే వచ్చి రాగానే సుశర్మ పిరికి పంద, అర్జున చేతకానివాడ, అన్నను కాపాడుకుని యుద్ధం మాతో చేయలేవా, చేత కాదా నీకు అంటే, దానికి తోడు తానా అంటే తందాను అన్నాను. త్రిగర్తలు అందరూ నోరు ఇరవై ఐదు వేల మంది చేతకాని అర్జున చేతకాని అర్జున, ఆ గాండీవం ఎందుకయ్యా, మా ఆవులు తోలుకోవడానికి నీ గాండీవం ఇవ్వచ్చుగా, నీ బాణాలు ఇవ్వచ్చుగా, ఎందుకు చేతకానివాడ చేత. ఇప్పుడు ఒక వీరుణ్ణి చేతకానివాడా చేతకానివాడా అంటే ఎవరైనా ఊరుకుంటారా? క్షత్రియ ధర్మం, అందులోనూ అర్జునుడు. ఒక్కట ఒకడంటే అనుకోవడానికి ఇరవై ఐదు వేల మంది అరుస్తున్నారు చేతకానివాడ చేతకానివాడ. కోపం వచ్చి అంటాడు, అనియా ధర్మరాజా జాగ్రత్తగా విను, త్రిగర్తలు నన్ను రెచ్చగొడుతున్నాడు అండ్ సుశర్మ కూడా రెచ్చగొడుతున్నాడు, నేను వెళ్ళి వాళ్ళ కొవ్వు అంచాలి, లేదు అంటే మనకే ముప్పు. కానీ నిన్ను ప్రొటెక్ట్ చేసేవాడు సత్యజిత్తుని పెడుతున్నాడు, సత్యజిత్తుని ద్రోణాచార్యులు వధించడం కష్టం, నీకు సత్యజిత్తుని పెట్టి నేను త్రిగర్తలతో యుద్ధంకి వెళ్తాను. ఇన్ కేస్ ద్రోణాచార్యులు కనుక సత్యజిత్తుని కొట్టేస్తే కనుక నువ్వు యుద్ధ రంగం నుంచి పారిపో. ఎందుకంటే మనకు గురువు గారు యుద్ధ రంగం నుంచి పారిపోయిన వాళ్ళని గురువు గారు పట్టడని చెప్పి మనకి మనకి మన చిన్నప్పుడు క్లాస్లో చెప్పారు. సో ద్రోణాచార్యులు నువ్వు పారిపోతే పట్టుకోడు, గుర్తుపెట్టుకో, ఆ పాయింట్ని పుట్టుకొని ఉండు అంటే అలాగే అంటారు. సత్యజిత్తుని పెడతారు అడ్డంగానే, ఆయన త్రిగర్తలతో యుద్ధం చేస్తుంటారు. ఓ త్రిగర్తలు ఒకేసారి ఇరవై ఐదు వేల మంది యుద్ధం చేస్తుంటే అర్జునుడికి చిరాకు వచ్చి ఏం చేస్తారంటే ఒక అస్త్రాన్ని వేస్తారు, మ్యాజిక్ మోహన అదటి ఆ పరకాయ అస్త్రం అంటారు. ఆ పరకాయ అస్త్రాన్ని వేస్తే అక్కడ ఉన్న వాళ్ళందరూ అర్జున్లాగే కనబడతారు. అమ్మ అర్జునుడు దొరికారు కదా అని కత్తిటి పొడుస్తారు. చచ్చిపోయాక చూస్తే ఆడు మనిషి మనోడు. సో ఆ త్రిగర్తలందరికీ మ్యాజిక్ వేసేస్తే చాలామంది చచ్చిపోతారు. చచ్చిపోయిన ఇంకో పదిహేను వేల మంది మిగులుతారు. ఇంకా పదిహేను వేల మంది మిగిలితే ఒకేసారి అర్జునుడి మీదకి వచ్చి పడిపోతారు. అర్జునుడి మీదకి వచ్చి పడిపోతే శ్రీకృష్ణుడు ఉక్కురు బిక్కురు అయిపోయి శ్రీకృష్ణుడు అంటారు, అర్జున నువ్వు ఉన్నావా లేదా, ఎక్కడున్నావురా బాబు, రా రా అని అరుస్తారు శ్రీకృష్ణుడు. అరుస్తాడు అంటే అర్జునుడు వాళ్ళందరితో వెనక్కి తిరిగి యుద్ధం చేస్తుంటే శ్రీకృష్ణుడు ఒక్కడే అయిపోతాడు. శ్రీకృష్ణుడు రథం తోలాలి కదా, అడ్డంగా వచ్చేస్తారు అందరూ. అయితే ఇంతలో మన ద్రోణాచార్యులు దొరికాడు కదా అని చెప్పి వీళ్ళందరితో యుద్ధం చేసి సత్యజిత్ దగ్గరికి వచ్చి సత్యజిత్తుతో యుద్ధం చేసి సత్యజిత్తుని పడగొట్టేస్తాడు. ఎప్పుడైతే అర్జున్ చెప్పాడు కదా సత్యజిత్ పడిపోతే పారిపోమని, అర్జునుడు అంటే ధర్మరాజు పారిపోతాడు. పారిపోతే ఇంక మరి ద్రోణాచార్యులు పట్టుకోవడం అవ్వదు, పారిపోతున్నాను బండి, కానీ వెంబడిస్తాడు, పట్టుకోడు, వెంబడిస్తాడు. అంటే ఎక్కడైనా ఆగుతాడు, ఆగి యుద్ధం చేస్తాడు, యుద్ధం చేస్తే మళ్ళీ పట్టేద్దాం అనేసి. అయితే ఆ వెంబడిస్తుంటే ఇది చూసిన భీముడు నకుల సహదేవులు అమ్మో అన్న ధర్మరాజుని పట్టేస్తున్నాడు ద్రోణాచార్యులు అడ్డంకి వస్తాడు. భీముడు నకుల సహదేవులు ద్రోణాచార్యులు ఈజీ కొట్టేస్తారు, ఈజీ. వీళ్ళు వస్తారు, వీళ్ళు యుద్ధం చేస్తుంటారు, వీళ్ళు యుద్ధం చేస్తున్నారు, అయ్యే తమ్ముళ్ళు యుద్ధం చేస్తున్నారు, ధర్మరాజు వచ్చి యుద్ధం చేస్తారు. అయితే ఈ నలుగురు యుద్ధం చేస్తుంటే ద్రోణాచార్యులతోని ఆ సిచ్యువేషన్ చూసిన అర్జునుడు అంటాడు, అని ఇప్పుడు ధర్మరాజును తమ్ముళ్ళును ద్రోణాచార్యుల దగ్గర ఇబ్బందుల్లో ఉన్నారు, ఎలా వదిలేస్తే ద్రోణాచార్యులు తమ్ముళ్ళు ఎవరినో ఒకరిని చంపేస్తారు, అన్నయ్యని బంధించేస్తారు. శ్రీకృష్ణ ఏం చేయాలి అంటే, ఇదిగో నువ్వు ముందు ఈ త్రిగర్తలో అంతు చూడు, లేపేసాయి, వీళ్ళని లేపేశాక అక్కడికి వెళ్ళి అక్కడ ద్రోణాచార్యులు అంతు చూడు అంటాడు. అయితే ఆ లాజిక్ బాగుందని చెప్పి ఒక వాయువాస్త్రం వేసి మొత్తం వీళ్ళందరినీ చల్లా చెదరు చేసేస్తారు. ఈ గుంపునంతా గుంపునంతా చల్లా చెదరు చేసేసాక అప్పుడు రథం తీసుకొని ఈ ప నలుగురు ఉంటే అన్నదమ్ముల దగ్గరికి వెళ్తారు. ఈ నలుగురు వెళ్తున్నారని చెప్పి ద్రో దుర్యోధను అంటాడు, ఇదిగో సి భగదత్త నీ దగ్గర ఒక అస్త్రం ఉందన్నావు కదా, శంఖాస్త్రం. ఆ శంఖాస్త్రం ఎవ్వరి దగ్గర లేదు, మహాభా కురుక్షేత్రం మహాభారతంలో ఎవరి దగ్గర లేని అస్త్రం భగదత్తుడి దగ్గర ఉంది. ఆ అస్త్రాన్ని ఇప్పుడు ప్రయోగించి అర్జున్ని నువ్వు ఆప్ చేయగలవంటే అంటారు. అయితే భగదత్తుడు మదమెక్కిన, అంటే అక్కడ కురుక్షేత్రంలోనే అతిపెద్ద ఏనుగు మీద, మదమెక్కిన ఏనుగు మీద వెళ్ళి అందరినీ చెతగొట్టి సైన్యాలన్నీ చెతగొట్టుకొని అర్జున్ని ఆపుతాడు. అర్జున్ని ఆపుతాడు. అర్జున్ని ఆపితే ఇక్కడ అర్జున్ని కట్టడి చేస్తాడు. ఇప్పుడు అర్జునుడు ఈ భగదత్తుని క్రాస్ చేసుకొని వెళ్ళాలి అక్కడికి, ఎక్కడికి, తమ్ముళ్ళ దగ్గరికి. అర్జునుడు ముందు భగదత్తుడితో యుద్ధం స్టార్ట్ చేస్తాడు. భగదత్తుడితో యుద్ధం స్టార్ట్ చేస్తే భగదత్తుడు ఒక శంకుకి శస్త్రాన్ని అస్త్రాన్ని ప్రయోగించి వదులుతాడు. ఆ అస్త్రం అలాగ శ్రీకృష్ణుడు ఆ శ్రీకృష్ణుడు ఉంటుండగానే అర్జునుడి మీదకి వస్తుంటుంది. శ్రీకృష్ణుడు దివ్యదృష్టితో చూస్తే అది శంఖాస్త్రం. అమ్మో శ్రీకృష్ణుడు చచ్చిపోతాడు. దానికి విరుగుడు మరుగుడు ఏం లేవు. అది తగిలితే అర్జునుడు ఆ రోజు చచ్చిపోతాడు. అయిపోయింది, కథ సమాప్తం. అర్జున్ చచ్చిపోయాడంటే అక్కడ ధర్మరాజుని పట్టేస్తారు, కథ సమాప్తం. కురుక్షేత్ర యుద్ధం ఈ రోజుతో కథ కేల్కథం దుకాణం బంద్. ఆ శ్రీకృష్ణుడు దేవుడు దేవుడు కదా, చూసేసి ఇంకా ఏం చేయాలో తెలియక అతను లెగిసిపోతాడు. లెగిసిపోతే ఆ అస్త్రం, అది శంఖాస్త్రం అనేది దేవతల అస్త్రం. ఆ దేవతల అస్త్రం పూర్వం ఒక కథ ఉంది దానికి. ఆ కథ వల్ల శ్రీకృష్ణుడు దేవుడు కాబట్టి ఆయనకి ఆయనలో వెళ్ళిపోతే ఆయనకేం అవ్వదు, దేవుడికి ఏమవ్వదు, మనుషులకి ఏమైనా అవుతుంది. సో ఈయన లెగిస్తే ఆ అస్త్రం ఈయన గుండెల్లోకి వెళ్ళిపోతుంది. గుండెల్లోకి వెళ్ళిపోతే శ్రీకృష్ణుడు అంటే, ఇదేంటి బాబా నేను యుద్ధం చేయాలనుకుంటే నువ్వు ప్రతిసారి పుడింగమనుకుని లెగిసిపోతున్నావు, ఇంకా నా శక్తి సామర్థ్యాన్ని నేను ఎప్పుడు చూపించుకోవాలంటే, నాయన అర్జున అది మామూలు అస్త్రం కాదు, భగదత్తుడు వేసింది శంఖ అస్త్రం, అది వేస్తే నువ్వు చచ్చిపోతావు, నీకు దానికి విరుగుడు గిరుగుడు ఏం లేదు, ఏకంగా స్వర్గలోక ప్రాప్తే, నేను కాపాడు, నాకు ఇంకో ఆప్షన్ లేదు, కాపాడుకోవడం కోసం నేను ఈ పని చేశాను, ముందు అర్జెంటుగా ఆ ఏనుగును చంపు, ఆ ఏనుగును చంపాక భగదత్తుని చంపు, చాలా డేంజర్లో ఉన్నారు, ఇంకో అస్త్రం వేస్తే నువ్వు అయిపోతావు అంటారు. అంటే ఆ ఏనుగును లేపేస్తారు, భగదత్తుని లేపేస్తారు. లేపేసి ఇక్కడికి వెళ్తారు. ఇక్కడికి వెళ్ళి యుద్ధం చేస్తుంటే అంతలో కర్ణుడు కూడా ఎంట్రీ ఇస్తారు. కర్ణుడు కూడా అటాకింగ్ పవర్ స్టార్ట్ చేస్తారు. కర్ణుడు, ద్రోణాచార్యులు మొత్తం వీళ్ళందరూ అటాకింగ్ చేస్తుంటే వీళ్ళు ఇటు సైడ్ ప్యానల్లో వీళ్ళు మొత్తం పంచపాండవులు వీళ్ళు అటాకింగ్ చేస్తుంటారు. అంత బాగానే ఉంటుంది. మధ్యలోకి మన ఎవరు మన అయ్యగారు వస్తారు, శకుని మామ యుద్ధం చేయడానికి. యుద్ధం చేయడానికి వస్తే అది అర్జునుడికి దొరుకుతాడు. అర్జున్కి ఏకంగా చిట్ చిక్కితే చంపేద్దాం అనుకుని కోపం వస్తుంది. కానీ చేతకాని వాడు కదా అర్జున్. శకుని మామ క్యారెక్టర్ తెలుసు కదా, అరే పిరికి పందా నువ్వెందుకు యుద్ధంకి వచ్చావు, నీకు పాచికలు ఆడడం వచ్చు కానీ మోసం చేయడం వచ్చు కానీ నీకు యుద్ధం చేయడం రాదురా చేతకన్నా కొడక, ఇక్కడ ఉన్నావంటే బాణం వేసి చంపేస్తాను, ఇంక ఇంక మారు మాట మాట్లాడుకుంటే ఇక్కడి నుంచి పారిపో అంటాడు. పారిపో అంటే అక్కడి నుంచి పరిగెట్టి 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 మన శకుని మామ పారిపోతాడు. శకుని మామ పారిపోతాడు. కర్ణుడు వీళ్ళు అటాకింగ్ స్టార్ట్ చేస్తారు. ఇటు అటాకింగ్ అటు అటాకింగ్ చాలా హోరాహోరీగా ఉంటుంది. కానీ ఎక్కువ మంది ద్రోణాచార్యులు ఉండడం వల్ల అటాకింగ్ అవ్వదు. సో ఇంతలో సూర్యాస్త సమయం అవుతుంది, అందరూ అలసిపోయారు. ఈరోజు పాండవులు పై చెయ్యి, కౌరవులది పై చెయ్యి. కౌరవులకే నష్టం జరిగింది, పాండవులకే నష్టం జరిగింది. ఇటు సైడ్ వికెట్లు పడ్డాయి, అటు సైడ్ వికెట్లు పడ్డాయి. ఈరోజు పన్నెండో రోజు యుద్ధం ఏంటంటే మీడియంగా సాగింది. సో అందరూ గుడారాలకు వెళ్ళి అలసిపోయి ఉంటారు. వ్యూహాలు మీటింగులు ఏం పెట్టుకోరు, అందరూ నిద్రపోతారు, కమ్మగా నిద్రపోతారు. కథ కంచికే మనం ఎంచికే. బాగుందా? కురుక్షేత్రం పదకొండో రోజు పన్నెండో రోజు. ఈ కథలో నీతి ఏంటి? ఆనందంలో ఉండేటప్పుడు ఎప్పుడు వాగ్దానం ఇవ్వకూడదు. నువ్వు ఆ హ్యాపీగా ఉండేటప్పుడు రాజకీయ నాయకులు పొగిడి చప్పట్లు కొడితే ఓకే మీ అందరికీ ఇల్లులు ఫ్రీ, ఓకే మీ అందరికీ కాలేజీలు ఫ్రీ, మీ అందరికీ అవి ఫ్రీ అంటారు. మాట ఇచ్చేస్తారు ఆనందంలో వాళ్ళందరూ చప్పట్లు కొట్టారని. కానీ ఆ మాటలు నిలబెట్టుకోవడంలోనే చాలా తప్పులు చేయాల్సి వస్తుంది, చాలా కష్టాలు పడాలి, చివరికి ప్రాణం కూడా పోయే పరిస్థితి. ఇప్పుడు ద్రోణాచార్యులకి అదే వస్తుంది. నెక్స్ట్ పద్మవ్యూహం. ఆ పద్మవ్యూహం ఎలా రచిస్తారు, ఎందుకు అభిమన్యుడు ఎంటర్ అయ్యాడని రేపు సీన్ మిస్ అవ్వకుండా చాలా చాలా బాగుంటుంది పద్మవ్యూహం. Okay, bye.